హాయ్ అండి. ఈరోజు వీడియోలో శుక్రవారం నేను చేసుకుని వారాహిమాత పూజని మీతో షేర్ చేసుకుంటానండి. ఎప్పటి నుంచి లాంగ్ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతిరోజు ఏడు గంటలు దాటిన తర్వాత దీపారాధన చేస్తాను. కానీ శుక్రవారం, మంగళవారం ఇలా ప్రత్యేకంగా పూజ చేసుకుంటాను. సో పూజ చేసే ముందు ఇల్లంతా ఒత్తేసి గుమ్మాలకి విధంగా పసుపు రాసి ముగ్గులు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత వారాహిమాతకి ఇష్టమైన ప్రసాదం దానిమ్మ గింజలండి. మనకు నచ్చిన ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. స్వీట్ పొటాటో ఈ దుంపలు మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. కుదిరితే పచ్చి వేరుశనక్కాయలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టొచ్చు. అలానే నిమ్మకాయల దండ, పువ్వులు, కుదిరితే మామిడి కొమ్మ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే మట్టి ప్రమిదలు అంటే చాలా ఇష్టం అంటే ఇందులో దీపారాధన. తెల్ల ఆవాలు ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఎర్ర ఒత్తులు మాత్రమే మనం వాడాలండి పూజకి. అలానే ఎర్ర బ్లౌజ్ అంటే వారాహి మాతకి ఎరుపు రంగు చాలా ఇష్టం. అలానే సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం అంట. దానికోసం నేను ఒక అత్తరు తీసుకున్నాను. అలానే ఒక కొబ్బరికాయ కూడా తీసుకోవాలి. వారాహి మాతకి ఇష్టమైన బెల్లం పానకం అండి. ఈ బెల్లం పానకం కలపడానికి ముందుగా బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అందులో ఇలాచి వేసుకోవాలి. కుదిరితే పచ్చకర్పూరం వేసుకోండి. నేను పచ్చకర్పూరం వేస్తున్నాను, మీ దగ్గర లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు. చాలా మంది మిరియాలు వేస్తుంటారు, మిరియాలు వేయకూడదంట. సో బాగా కలిపేసుకుంటే మనకి బెల్లం పానకం రెడీ. ఈ బెల్లం పానకం అంటే వారాహి మాతకి చాలా ఇష్టం. ప్రతిరోజు కూడా నేను ఈవినింగ్ టైంలో ఈ బెల్లం పానకం అనేది పెడతాను. అసలు ఈ పూజ నేను ఎందుకు స్టార్ట్ చేశానో మీతో షేర్ చేసుకుంటానండి. చాలా మంది varahi Mata Puja చేసుకుంటే ఎవరికీ తెలియకూడదు అంటారు. కానీ తెలిస్తే తప్పేముంది చెప్పండి. మనకి మంచి జరిగేటప్పుడు వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడంలో తప్పులేదు కదా. ఇంతకు ముందు మేము వేరే హౌస్ లో ఉండేవాళ్ళం అనమాట. సో అక్కడ మంత్లీ ఒక ఫోర్ టైమ్స్ పిల్లలకి హాస్పిటల్కి తీసుకువెళ్ళే వాళ్ళం. ఎప్పుడు హెల్త్ బాగుండేది కాదు. లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మాత్రం ఇద్దరు పిల్లలకి ఎక్కువగా జలుబు, దగ్గు అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కంటిన్యూగా మెడిసిన్ యూజ్ చేసినా తగ్గేది కాదనమాట. ఇంట్లో డిస్టర్బెన్స్ కూడా అలాగే ఉండేవి. సో అప్పుడైతే ఆ, ఇద్దరికి కూడా టీబీ టెస్టులు రాశారనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత చాలా భయపడ్డాను. ఆటోమేటిక్గా ఇన్స్టాలో నాకు ఈ వీడియో వచ్చిందనమాట వారాహిమాత గురించి. సో ఆ అమ్మనైతే మంచిగా మొక్కుకున్నానండి, పిల్లలకి ఏం కాకూడదు, టెస్ట్లో నెగిటివ్ రావాలి, అలాగే మాకు మంచి ఇల్లు సెట్ అవ్వాలి, మేము మారిపోవాలి, అప్పుడే నాకు ఇవన్నీ తీరితే నీ పూజ స్టార్ట్ చేస్తానమ్మా అని మొక్కుకున్నాను. నిజంగా మిరాకిల్ అండి. వన్ వీక్ లో పిల్లలకి టెస్టులు చేసిన తర్వాత నెగిటివ్ వచ్చింది. అలాగే ఆటోమేటిక్ గా మంచి ఇల్లు సెట్ అయిందనమాట, అపార్ట్మెంట్, అది కూడా కొత్త హౌస్. అండ్ నెక్స్ట్ దాని ఆపోజిట్ లోనే స్కూల్ అనమాట. నిజంగా నేను నమ్మలేకపోయాను. సో అక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగున్నారు పిల్లలు. అండ్ స్కూల్ కూడా దగ్గర అవడం వల్ల మేము చాలా హ్యాపీ. రోజు దగ్గర పెట్టి తేవాలన్న కష్టం కూడా లేదు, వాళ్ళ మటుకు వాళ్ళే వెళ్ళొచ్చేస్తారు. సో అంత హ్యాపీ అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా ఆన్లైన్ లో ఈ ఫోటో నేను బుక్ చేసుకున్నానండి. బుక్ చేసుకున్న వన్ వీక్ కి ఫోటో నాకైతే వచ్చేసింది. ఇంకా ఇంకా పంచమి రోజు పూజ అయితే స్టార్ట్ చేయాలి. సో అలాగే స్టార్ట్ చేశాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేను కంటిన్యూగా వారాహి మాత పూజ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా పీరియడ్స్ టైంలో మాత్రం మనం కుదరదు అనుకుంటే అమ్మవారికి ముందే క్షమాపణ చెప్పుకోవాలి. క్యాంపులు వెళ్ళాల్సి వచ్చినా కానీ ముందే క్షమాపణ చెప్పుకోవాలన్నమాట, ఈరోజు దీపారాధన చేయలేకపోతున్నానని. పగలు మాత్రం ఫోటోను అస్సలు టచ్ చేయకూడదండి, ఎందుకంటే ఆవిడ గాఢ నిద్రలో ఉంటారంట. నైట్ ఏడు తర్వాత మాత్రమే మనం పూజ స్టార్ట్ చేయాలి. అలానే తెల్ల ఆవాలతో మాత్రం ధూపం వేయండి, చాలా ఇష్టం అంట. ఎరుపు రంగు అంటే అమ్మవారికి చాలా ఇష్టం, అందుకే ఎరుపు రంగు క్లాత్, ఎరుపు ఒత్తులు ఇలా పెడతారు. సో పిల్లలకైతే కాపలా కాస్తుందండి, ఎలాంటి దుష్ట ప్రభావం ఇంటిపై పడకుండా చూస్తుంది. నేను అనుకున్నవన్నీ అనుకున్నట్టే నెరవేరాయి. ఇంకా కొద్ది కోరికలు ఉన్నాయన్నమాట. సో అవి నెరవేరితే కొవ్వూరు వారాహిమాత అమ్మవారి టెంపుల్కి వెళ్తామని మొక్కుకున్నాం, తప్పకుండా వెళ్తాము కూడా. సో మరిన్ని డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు తెలుసా, ఈ పూజ చేసేటప్పుడు ఒళ్ళంతా బరువెక్కి కళ్ళు వెంబడి వాటర్ వస్తూ ఉంటుంది. ఈ పూజ చేసే వాళ్ళకి అనుభవం గ్యారెంటీగా ఎదురయ్యే ఉంటుంది. మీకు అలా అనిపిస్తే కామెంట్ చేయండి. Thank you.